డాడీ డాడీ
అవునా పోరా, ఈ దండలేనో చూసినట్టున్నాయి.
ఏ మన బాపమ్మ తాత ఫోటో ఇదే ఇవి.
అయ్యో కవేంది పట్టుకపోరా వాడుకో.
ఇవి మరి ఏం చేయమంటావు? ఇవే ఇన్నర్ సందు ఇవే ప్లానింగ్ ఉంటే నాకు.
ఓ నల్ల ఒక ముండ కొడుక, నువ్వు దండలను చూస్తానావు గాని పక్క పొంటున్న పోర్ని చూస్తానవా?
ఎట్లా ఆగరా అయ్యను ఉదయాల దండలు తీసాడు అయిపో.
అరే ఇద్దరు
పెళ్లి చేసుకొని వచ్చిండే.
ఏంజా
ఆ పక్క పొడి పొల్ల కళ్ళు నగరిస్తానయా? పక్క పొడి పొల్ల కనబడతలేదా?
అయ్యో కలము కలము కలిసినావు. డాయ్ డాయ్ డాయ్
మంచి కూడా మంచి
మీ అన్నయ్య మొక్కలా?
ఏ పెళ్ళి కాదు.
ఇక దండనైతే ముందు కలిసి
అరే అరే ఇస్తుంది
ఫోటోలు మంచిగా వస్తాయి బావా దీంతో.
డాయ్ పోంపా ఫోటోల తర్వాత.
ఓ రాగే
ఏ గీ రూమ్ నాకే నాకు ఇది ఈ అర్రా.
ఓ ఆగరా పో పోదు కానీ.
ఏ అర్రల కోసం
అరే వీడు ఆగంగా నవ్వుతాడేమే, ఎంత నా కొడుకు ఎట్లే ఉంటుంది.
మరి ఈడేవాడు?
ఆరు నా కొడుకునే, కాకపోతే కొంచెం కొడుకు అంతే.
ఓ నీ ముఖం మంట. వాడు ఏకేకిన పొల్లని పట్టుకుని అర్రలో వచ్చింది కదా, ఏం చేస్తాడో ఏమో.
ఏం చేస్తాడే? నేను నిన్నేం చేసినా వాడికి అదే చేస్తాడు. ఏముండదు అలా
అవ్వా, పెద్దోనికి లగ్గం కాదు చిన్నోడు లగ్గం చేసుకున్నా అంటే ఎట్లుంటది?
ఎట్లుంటది ఏముండదు.
వాళ్ళు ఇప్పుడు ఇంట్లోకి వేయించు కదా, ఎట్లా అర్రలకి వెళ్తారా వెళ్ళరా?
చూసి రమ్మంటావా పోయి?
అయ్యో కొద్దిగా మానం అనిపిస్తలేదా? రాను రాను ఐస్ పిల్లగాని అవుతానవా?
అవునా ఐషన్ లెక్క అవుతానా? అబ్బు ఇప్పుడు అద్దా పోరడు నాకు.
ఏమి రాగురి, అసలే నాకు పెళ్లి అయితలేదు అంటే ఆడు పెళ్లి చేసుకొని వచ్చిండు. ఇప్పుడు నా బతికేం కావాలి?
నేను అందుకే చెప్తాను, ఆ ఇంత వండకురా, ఆ ఇంత వండకురా, అవతల తిరిగి రారా అని చెప్తానా. ఆడు చూడు ఆ పోరిని పట్టుకట్టుకుని మంచిగా మంచిగా అంత నా పోలికే ఇట్టనే ఉంటుంది.
మజాక్ చేస్తున్నావు?
గిట్ట చేస్తే
పోరంతో గవ్వే మాటలు మానం అనిపిస్తలే.
అరే మగ అని నేర్చుకోవాలి. ఎవరు చెప్తారే దగ్గర
ఏ అవ్వ, మీరే ఇట్లా మాట్లాడిన తర్వాత బయట వాళ్ళు ఎట్లా మాట్లాడతారే?
ఏ అనుకోని అంటలేరా పడాలే
నువ్వు నేను ఒకటేనా?
అంటే నా కొడుకు కాదా నువ్వు? అవో ఆడేమంటాడు
ఓ నువ్వు ఐసోనువా మరి? ఆడు ఐస్ పిల్లగాడు, నువ్వు రాను రాను ఐసోను అవుతానా? మానవ ఇంకా పోరంతో ఏం కోసుకుంటాను మానం తప్ప.
గూట్లం వండుకుంటా ఐచోడు అని కూర్చోమంటుండు కదా ఐచోడు.
నీ అవ్వ నువ్వు ఆగే బాపు, శత్రువులు ఎక్కడో లేరు, నా ఇంట్లోనే ఉన్నారు. ముందు అయితే వాడిని విలుపోరి.
ఓ పోరా అవతలకి వెళ్ళురా. అగో ఎల్లు
వీడు పెళ్లి చేసుకొని వచ్చిండు, నాకు అవుతుందా మరి?
సున్నోడా, ఓ పోరా అయ్యారా వెళ్ళవేమరా?
ఏందే బాపు?
అగో కార్యం చెప్పని వచ్చినట్టుంది కదా నువ్వు పెట్టావు.
ఏడైంది కార్యం, పిలువనే పిలిచి
కాలే
ముచ్చట అడుగంటే ఏందో కాదో మాట్లాడతావు.
అవు కానీ మరి ఎప్పుడు చేయకుండా లగ్గం ఎందుకు చేసుకున్నావు? వాడు ఎంత బాధపడుతుంది ఎరిగా నీకు?
బరాబర్ చేసుకుంటా.
చేసుకుంటావా? చేసుకోవాలి కానీ చేసుకుంటాడట నీ ఇష్టం మాట.
నువ్వు అయ్యో ఉన్నావు అడగవా ఎందుకు వేసుకున్నాడు?
అవురే ఎందుకు చేసుకున్నావురా?
నా ఇష్టం.
ఆ ఇష్టమే నాటినే ఎందుకే పాపం పోరని.
అరే పెద్దోనికి లగ్గం కంది నువ్వు చేసుకుంటే ఎట్లరా?
ఫస్ట్ గి లుంగి కట్టుకుంటూ వేసుకోమాను వాడిని.
అగో
అబ్బా తమ్ముడు.
నువ్వేరా కట్టుకునే పోరా
ఏంది లుంగిల పంచాయతీ ఫస్ట్ పక్కకెట్టి వాడు పెళ్లి ఎందుకు వేసుకున్నాడు అది అడుగుర్రి.
అని ఇష్టం మాట అంటే
నాకు అవుతుందా మరి?
అయితే అంటే అన్ని బరాబర్ ఉంటే అవుతుంది.
తాయి నేను పోతానే.
సరే అయిపో, కార్యం చేసుకో, ఆలస్యం అవుతుంది.
తాయ్.
ఆలస్యం అంటాడేంది? మరి ఏమిటికి పిలిచినావు? నువ్వేం అడుగుతావు?
పాపం పోడు ఆశపడతాను కానీ ఏ పోరా నాడు పడుకోపా, బాడుకో బయట తీరు అన్నకి అందుకే అది చూడుపో, మంచిగా పోరిని పట్టుకట్టుకుని లగ్గం చేసుకో.
అదే పెద్ద
అడువా
ఇప్పుడు గట్లనే నేను పట్టుకొచ్చుకున్నా అనుకో,
పట్టుకురా నా కొడుక, పెళ్లి పైసలు మిగులుతాయి.
నువ్వేమన్నా అయ్యవేనా? కొడుకు పెళ్లి చేయాలని చూడాలి కానీ లేపుకచ్చుకోపో పట్టుకచ్చుకోపో అని అంటావు.
అరే మరి తలకే పని చేస్తున్నా వాడు చేసుకున్నారా, మరి నేనేం చేయాలి ఇప్పుడు? ఎవరంటే మీదేమో చెట్టున్నారు.
చెయ్య సాత కదా, అయ్యో కదా.
చేతది పోరిండు చేతది, నువ్వు పండుకోపున్నాడు
నీ చేసుడు కన్నా పుణ్ణు కూడా ఎక్కువ ఉంది.
అంతే అంటావా?
చూసినావా, పోరానికి కూడా అర్థమైంది. లగ్గమైనాక నాకు అర్థమైంది నీ పుణుకుడు ఎక్కువ అని. చేసుడు రాక పుణుకుడు ఎక్కువ. ఏంది దొంగ కోళ్ళు పట్టేటోళ్ళు లెక్క చూస్తాను, మానవ అనిపిస్తలేదా? గాయస్ పోరగాళ్ళ దిక్కు చూస్తాను.
ఏమో నాకు కూడా అంతే ఎట్లా అయితే మనం కన్నా పోదాం విలేజ్
అబ్బో ముసతనానికి దసరా కానీ ఈ ఏడు మీద బాగానే ఎగురుతావు కదా.
పోదామా మరి అందరు?
ఏదా
అంతే అంటావా? మరి ఇంకేంది?
అవరా దాసు, మీ తమ్ముడు పెళ్లి చేసుకోవడం నువ్వు చేసుకున్నట్టు నువ్వు చేసుకో మరి.
నువ్వు ఒరియకు పోయే మావ,
నీకేమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గర చూపెట్టుకో మరి.
చూపెట్టుకుంటా కానీ పో. ప్రతోనికి నా పెళ్లి మీదనే, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు. ఆడేమో ఆక ముందే చేసుకున్నాడు.
అవునే పోసి ఏం కూర అండి నీవే?
ఆ పప్పు అన్ననే అంటే తిననే తింటివి, ఏ సొర్రుడు అన్నట్టు మళ్ళీ ఏం కూర అని అడుగుతావు?
అందుకే పిత్తి పిత్తి పానం పోతుంది, కంపు వాసన వస్తాను నా పిత్తులు నాకే.
అవ్వా నాకు పెళ్లి అయ్యిర్రే, రోడ్డు మీద ఎప్పుడు కనబడ్డా కూడా నీ పెళ్లి ఎప్పుడు ఏదో లోపం ఉందట కదా అంటుర్రే.
ఏమైందా పోడా?
మరి నేను బయటికి ఎవరు రమ్మంటుండ్రా?
నీ అమ్మ నువ్వేమంటే ఇంట్లో ఉంటేనేమో ఇంట్లో ఏమంటున్నావు పెళ్లి ఎట్లా అవుతుంది అంటావు, బయటకు పోతేనేమో అందరు గీళ్ళు పెడతారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నువ్వు అరే పిల్ల, నువ్వు బయటికి పోకు, ఇంతనే మలుచుకొని పండు వినబడుతుందా?
ఇంట్లో మలుచుకున్నా అంటే ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో అంటున్నావు బయట తిరగవారా నువ్వే మాట్లాడతావు.
అది మొదగాళ్ళు ఉండాలి ఆ గాడిది, ఇప్పుడు కాదు. కానీ చూడుకో, పొద్దున్న దాకా తిరుగుతాడు లగ్గం చేసుకున్నా కానీ తెల్లని దాకా తిరుగుతాడు. ఇంటికాడి పని బయట పని, నీకు ఇంట పని చేత కాదు, బయట పని చేత కాదే.
ఇక నువ్వే ఇట్లా అన్న తర్వాత బయట వాళ్ళు అన్నరా?
మానం పోతుంది.
ఇదొకటి
కూర్చో బిడ్డ కూర్చో.
గట్టెందుకు పోతున్నావు మళ్ళా?
అవురా
ఏం చూస్తావు?
పొల్ల మంచుకుంది ఎర్రగా చూస్తున్నా.
ఏంది
చూసుడు మావా?
జాంపండు ఎక్కువ ఉంది మరి చిలుక కొరికిందో లేదో.
వాళ్ళు మా కొరుక్కుంటారు కానీ నువ్వేం చూస్తావు?
అదేం చూసుడు?
అంటే నాకు అలవాటు మనసు చూసుడు.
దాసుకేనన్నా పిల్లని చూసి
చూడ అవ్వ, మళ్ళా ఇగో ఈ మధ్య కూడా కథలు అవుతుంది, నాకు పెళ్లి అయ్యిర్రే.
ఏదో ఉన్నదట కదా,
ఎవరమ్మా చెప్పింది? మా కొడుకు రామ సక్కదని వాళ్ళ కొడుకు, నా కొడుకు బంగారం, ఆయనకేం లేదు.
బంగారం ఏం లేదా వస్తుంది అది.
అందరు అంటారు కదా ఊళ్ళో,
నువ్వే గిట్లా మాట్లాడు చెప్పవాలి.
ఆడోళ్ళ ముచ్చట నీకేమిటికి?
రాదే రాదే కళ్యాణ నాగు.
ఊళ్ళో అందరు కదే అంటారు, ఏదో లోపం ఉందట. నీకు ఎన్నడు చేస్తావు పెళ్ళి?
ఇగో అరే పోరా, రేపు మా పోరు లగ్గం పోరిని చూసి లగ్గం చేస్తా కానీ చప్పుడే పోయి పండు పో.
చూస్తావు చూస్తావు నువ్వు గిట్లా పక్క పొంట వచ్చిన వాళ్ళు అందరి దగ్గరికి పక్క పొంట పోయి చూస్తే నాకు ఎప్పుడో పెళ్లి చేస్తావు నీ అబ్బా పీకో.
ఓ పోరా గిషోని చేస్తాను లగ్గం వేస్తారా చెప్పనా? పోయా ఏడుస్తాను.
అదేం చూసుడు? గట్టనేనా చూసుడు?
నేను గట్టిన చూస్తా మంచిగా చూస్తాను.
కోడళ్ళ గట్టిన చూస్తారా?
నువ్వు నువ్వు నా కోడలు ఎందుకు అవుతావు? మన మనవాళ్ళు అయితే కాదు పిల్ల.
అయ్యో గదే చూసుడా?
నా పెళ్ళం గిట్ట చూసింది కానీ మా మంచిగా నువ్వు మళ్ళీ ఒకసారి అన్నావు
అగా అదేం చూసుడు?
కాదు కానీ మీ ఇంటికాడ ఎవరెవరు ఉంటారు? మీ ఇంటికాడ ఎవరెవరు ఉంటారు?
ఎందుకు నీకు
ఉత్తగానే అరుచుకుంటాను.
ఉత్తా ఎందుకు?
ఇప్పుడు ఎవరెవరు ఉంటారు ఇంటికాడ? కావాలి కాద్దామన్నాడు.
ఏడ దర్వాజా ముందర కత్తవా?
అవును,
దర్వాజా ముందర కావాలి కత్తవా? నీకు కళ్ళే చక్కగా కనబడే కానీ మా ఇంటికి వచ్చి చూస్తావా? కావాలి కత్తవా?
చూస్తా షర్ట్ అన్ని మంచిగా ఉంటాయి ఎరికైనా.
ఏం చేస్తావు?
అచ్చి చూపెట్టాలా మరి? అచ్చి చూపెట్టాలా?
నీకు నడవనే సాధన అయితే ఎన్ని శాఖలు ఉన్నాయా ముసలితనానికి దసరా కానీ?
అన్నీ ఉంటాయి.
అదే ఏంటి ఏంటి
ఇక నువ్వు నీ ఇంటికి వస్తాను మెల్లగా మీ ఇంటికి.
ఏడికత్తావు? ఎట్లెట్లా?
నా పిల్లని చూస్తుంది, నువ్వు రాదు.
ఓ మనిషి.
అది వస్తుంది. నేను అంటే ఇష్టమైనట్టుంది పోరికి. హలో అన్నాక పోతా ఏమన్నా కానీ. అవునా పెద్ద మనుషులు మీరే ఉన్నారు ఇంట్లో, ఆడోళ్ళు లేరా?
ఆడోళ్ళ ఆడోళ్ళు ఎప్పుడో వేయండ్రు
మమ్మల్ని రమ్మని కట్టట్టే పోతారా? నాకు అర్థం కాదు.
అంటే వాళ్ళు నాటే వేయరు అనుకుంటున్నావా, వాళ్ళు పోయే వేయండ్రు అనుకుంటున్నావా? పైకి వేయండ్రు, పైకి వేయండ్రు.
అయ్యో పాపం. అయితే టీ అని ఇంకో నా పెళ్ళం, వాడు మా పెద్ద కొడుకు, వీడేమో చిన్న కొడుకు, వీనికే పెళ్లి చూపులు.
ఆహా ఈయనకేనా? అయితే కానీ కామె
ఆమె నా మా కోడలు ఆమె.
D J Praveen P G Vishnu Remix.
ఆ కోడలు ఉండగా మళ్ళీ పెళ్లి చూపులకు ఎట్లా వచ్చినావు?
ఓ గట్ల కాదు, అది చిన్నోడి పెళ్ళాం, ఇప్పుడు పెద్దోడికి చూపులు.
ఆహా, చిన్న భార్యనా? మరి పెద్దోనికి పెళ్లి కాకుండా చిన్నోనికి పెళ్లి ఎట్లయింది అంటే ఏదో ప్రాబ్లం ఉన్నట్టే.
ఏ మావానికి ఏ ప్రాబ్లం లేదు, ఆడు నిప్పు నాసుంటాడు ఎరికేనా?
నీ అసలు నిప్పు అంటేనే ప్రాబ్లం ఉన్నట్టు.
అంటే నాకు ప్రాబ్లం ఉన్నట్టు పిసోను అమంచోను వాడు ఆగకుంటే వీడు ఆగిండు అంతే.
అంటే ఆగిందంటేనే ప్రాబ్లం ఉన్నట్టు కదా.
అరే రామశంకర, ఏం చెప్పాలి ఎట్లా చెప్పాలి మీకు నేను?
అగో ఇంకేం చెప్పేది ఉన్నది, ప్రాబ్లం ఉంటేనే ఆగినావు కదా.
ఏ ఆవిడ పోరాను ఏమో ఇవారకి అన్ని లేనిపోని మాట్లాడుతున్నారు. ఆగరా అదే కొంచెంసేపు. సరే అవునా పెద్ద మనుషులు, ఇప్పుడు ఏమంటారు మరి? అవి మా పొడు పొడుకు పొడుగున్నాడు అని అన్ని పొడిగే ఉంటాయి, అని అన్ని పొడిగే ఉంటాయి.
పొడుగు అంటే ఏంటి?
గదే కాళ్ళు లెక్కలు ఇంకేమన్నా ఉంచే ఇంకేమన్నా ఉంచే.
ఆ పొడుగున్నాయంటే కూడా ప్రాబ్లం ఉన్నట్టే.
రామశంకర గట్ల కాదా, చూడరా అది
ఏం చూడమంటావా? ఏ ఇసొంటోళ్ళకు మా బిడ్డ నియం.
ఏ పెద్ద మనిషి మాటినవే చేసుకోండి, మా పోరడు మంచోడు.
ఏ లేదు మా వాళ్ళు ఒప్పుకోరికి ఇసొంటోళ్ళకు మేము పిల్లనీయం.
మా వాడు మంచిగా చేస్తారా, మంచిగా చేస్తారా?
ఏం మంచి చేస్తాడు?
పనులు పనులు
ఏం పనులు చేస్తాడో ఏమో. నాకైతే మొత్తం మీద ఏదో ప్రాబ్లం ఉన్నట్టే ఉన్నది.
ప్రాబ్లం ఎక్కడిది, అంత నా లెక్కనే వాడు, అర్థం అవుతలేదు.
అట్లనా? ఏమో నచ్చది మాకు, నచ్చలే.
ఏమంటే పోసి
ఏమున్నది నచ్చలేదన్నాక ఈడ కూసోని ఉంటావా? మానవ అనిపిస్తలేదా? మానం తక్కువడా? ఇంకో కాడ చూద్దాం పా పిల్లను నడువు.
ఇప్పుడు నా లెక్క నాయి చదివుతుంది కాదు, ఇలా చేయాలి పోరా, లగ్గం చేయాలి.
ఏనన్నా దోరింపు చేద్దాం కానీ పా.
అంతే చిన్న బాడుగా ఏమో వచ్చింది ఆగమంటే ఆగితే ఏమోరా అనుకో. ఇప్పుడు పొద్దు పొద్దు లగ్గం ఎట్లా కావాలి?
వాడిని ఎందుకు తిడతానో నల్ల ఒక్క పొడ. ఏడో వాడు బుద్ధి తక్కువ లగ్గం చేసుకున్నాడు, ఇప్పుడు ఈయనకెట్లా ఏనన్నా దోరింపు చేయాలి? పా పోదాం.
కావాలన్నా ఒకటి చచ్చిపోయిన వాళ్ళు ఉంటే, కావాలన్నా ఒకటి చచ్చిపోయిన వాళ్ళు ఉంటే మొన్న ఇలా పెద్దమ్మ బిడ్డ మొగుడు చచ్చిపోయింది మొన్ననే, దాన్ని ఇచ్చి చేద్దాం వీనికి.
నీకేదో పని మనసు పెడతలేదారా? పనాడు
నీ కట్నం కూడా ఇస్తారా వారి?
ఇరవై లక్షలు ఇస్తారట మావయ్య.
అగో ఇంకో రెండు ఎక్కువ ఇస్తారా అడుగు మరి.
నాలుగు ఇస్తారే.
అగో నా ఏమే ఓ పెద్దోడా చేసుకోరా మంచిగా ఉంటది.
ఓ మానం తక్కువడా, కొద్దిగా నా ఇజ్జత అనిపిత్తలేదా? ఇంకా ముసల్దాన్ని ఈ పోరానికి ఇచ్చి లగ్గం చేస్తే మంది అందరూ తుప్పుకొని ఉంచుతారు ముఖం మీద.
పైసలు వస్తే ఇరవై లక్షలు అట్నే పోరడు మంచిగా బతుకుతారు.
ముసలిది కాదత్తమ్మా మా అక్క, నలభై ఏళ్ళే.
నలభై ఏళ్ళట. ఈ పోరని ఐసేంది, దాని ఐసేంది.
ఏంటనే పదిహేను ఏళ్ళు పెద్ద.
ఏ ఆగురే పెళ్ళి అన్నా చేసుకోకుండా ఉంటా గానీ దాన్ని మాత్రం పెళ్లి చేసుకోను.
రావురా పోరా. ఓ పోరా నీకు ముచ్చట చెప్తావురా, నీకు ఏం తెలియదు కదా, అదన్నీ చెప్తుందిరా, నీకు ఏ బాధ ఉండదురా.
అదే నీకు ఇంకో ముచ్చట చెప్పాలా, కొడుకున్నాడు నీళ్ళు పాల ప్యాకెట్ అది కూడా పట్టుకొస్తాడు.
అయితే నువ్వే చేసుకో, నేను పోతున్నా పోరి.
చేసుకోవాలా?
ఊరడు తెలివి లేనోడే, ఇంత కట్టపడకుండా కొడుకొస్తాడు. నీ అక్క నాకు తెలియదు ఎంత కట్టపడితే ముగ్గురు అంటాను.
ఏ నడువునే ఇంచలే.
అయ్యో కొడుకు చంపుతారు ఏంది?
పోదాంపా.
అవురా చిన్నోడా, మరి నీకేమన్నా కట్నం వచ్చేది ఉందా?
చెప్పాడా? ఏ ఇంటికాడ ఐదు ఎకరాల పొలం ఉందే దానికి.
నీకేస్తుందా కొడుక?
మనకే.
అబ్బా మంచి పని చేసిన వాడు కొడుక.
ఇంకో రెండు.
దానికి
పొల్ల కక్కుకుంటా పోతాంది.
అన్నం అడగలేదు.
ఇట్లా ఎట్లా ఇట్లా?
ఏమైంది నిన్న తిన్నది బిర్యానీ అరగలేదు?
ఓ పిసగారి కొడుక, అది బిర్యానీ కక్కుడు కాదురా.
మరి ఏంటి అబ్బా?
మీ అయ్యా తాత అయితాండురా తాత.
అబ్బా కొడుక, నా పేరు నిలబెట్టారా నువ్వు నా కొడుకు అంటే. నువ్వు ఈ బాడక ఉన్నాడు ఇక్కడ మనం తిట్టుండు.
పెద్దదాడైతా.
అమ్మో అమ్మో అమ్మో, ఈయనకి పెళ్ళి అవుతుందని తెలిస్తేనే నాకు పిల్లని పడిస్తలేడు. ఈయనకి ఇప్పుడు పోరా పోరా ఉడితే నాకు పెళ్ళి అవుతా అని అమ్మా అమ్మా.
అన్న ఏడు వాకే నేను
అరే
ఏ ఊరుకోరా నువ్వు. ఈ అమ్మా, అమ్మో, పెళ్ళి అయిందే.
ఓ పోరా ఆవురా.
ఒకటైనా చెప్తావు నేను ఆ- ఆ దాన్ని వేసుకోమాను, ఆ పోరడు ఉన్నాడు.
ఆగు.
ఆ, మొత్తం లెవెల్ అవుతుంది. ఇప్పుడు నాకు పోరడు పోరడు పుడితే ఇటు పోరడు పోరడు అటు లెవెల్
ఏ నువ్వు ఊరుకోరా, ఏదో అదే మాట్లాడతావు. చల్ పీకుని.
అగో
ఎటు పోతున్నావురా?
అగో ఏంది పోరడు గట్ల పోతాండు?
పోతాం అది.
పోండి అరే కొడుకా.
మనప్పుడు చికెన్ తెచ్చుకొని.
ఏ,
Remix.
మామా మామా,
ఆగో ఈ పోరు నా కోసం వచ్చినట్టు. ఆ, చెప్పు.
ఏందా పొల్ల గిట వచ్చినావు?
మీ చిన్న కోడలు నెల తప్పిందట కదా?
అవునవును, నేను తప్పింది.
వీనికి అప్పుడే పెళ్లి కాలే, ఇప్పుడేమైతుంది ఇక?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏ నీకు ఎక్కడ ఏం పని ఉండదా? ఎప్పుడు చూడు నా మీద పడి ఎడతావు. బాబు ఇక నాకు పెళ్లి కాదు, నాకు అర్థమైంది, నేను దత్తనే ఊరేసుకొని.
సరే బిడ్డ, సరే బిడ్డ. ఈ ఉండి ఏం చెప్తావు? వీడు ఎవరు దొరుకుతలే, పైన ఎవరైనా దొరుకుతారు. ఆ తాడు అడుగు పెట్టుకోపో, మనం పోదాం పై.
ఏ ఆగా, ఏమో పోరడు గంటగా గోసలు ఇల్లుకుంటే ఎడతాంటే ఏమో.
ఉంటా.
నేను మీ దాసుకో పిల్లని చూసిన.
చూసావా? మంచిగుందా పిల్ల?
మంచిగుంది. మీ దాసు గురించి మొత్తం చెప్పిన.
అబ్బా చెప్పినావా?
ఆ,
ఒప్పుకున్నదా మరి?
ఒప్పుకున్నది కానీ
ఏంటి మళ్ళీ కానీ ఏంటి చెప్పు.
కానీ
కానీ ఏంటి చెప్పు.
పెళ్లి కాలేగానో పిల్లున్నది, పెళ్లి కాలేగానో పిల్లున్నది.
ఆ?
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయి.